తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అంటే ఇప్పుడే అందిన తాజా శుభవార్త మీరు అందరు ఇక్కడ చూసుకోవచ్చు. ఈరోజు తారీఖు వచ్చేసి 27/1/2025 సోమవారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa 2025 ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయడం అయితే జరిగింది. ఇక్కడ వచ్చేసి ఈ రోజు వచ్చేసి 10 గుంటలు, అరెకరం, ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఇది ఒక పెద్ద అంటే పెద్ద శుభవార్త అనమాట. ఇంకొక 20 నిమిషాల్లో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ కాబోతున్నాయి అనమాట. ఇక్కడ డబ్బులు జమ కాగానే అందరికైతే మెసేజ్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ డబ్బుల విషయంలో ఎవరెవరికి అనేవి ఈరోజు విడుదల చేస్తున్నారు, ఏ జిల్లాల వరకు ఈరోజు డబ్బులు పడబోతున్నాయి, వీటన్నిటి గురించి మీ అందరికీ స్పష్టంగా అంటే స్పష్టంగా అయితే చెప్పబోతున్నాను అనమాట. ఈ వీడియో చాలా అంటే చాలా యూస్ఫుల్. మీరు తప్పకుండా అయితే ఈ వీడియోని అయితే చూడండి. ఒకవేళ మీకు ఇంకా డబ్బులు పడకపోతే అన్నా మాకు డబ్బులు ఇంకా రాలేదు అన్నా అని చెప్పేసి కూడా ఒక లైక్ అయితే చేయండి అనమాట. ఈరోజు మొత్తంగా ఎన్ని జిల్లాల వరకు విడుదల చేస్తున్నారు, ఎంత మొత్తం డబ్బులు అంటే ఎకరానికి 15,000 చొప్పున విడుదల చేస్తున్నారా, రెండు సీజన్లు కలిపి ఎకరానికి ఇక్కడ మనకి 15,000, లేకపోతే ఒకటే సీజన్ మన యాసంగి సీజన్ డబ్బులు ఇస్తున్నారా, మరి వానాకాలం సీజన్ డబ్బుల పరిస్థితి ఏంటి, వీటన్నిటి గురించి కూడా ప్రతి ఒక్క డౌట్తో సహా మీ అందరికీ ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మీరు చేయవలసిన ఏం లేదు, కింద మీది ఏ జిల్లా అని చెప్పి కామెంట్ చేసి పైన ఒక లైక్ ఉంటుంది, అందరూ ఆ లైక్ అయితే కొట్టేయండి అనమాట. ఓకే, ఇక్కడ మీరు ఇక్కడ చూసుకుంటే అకౌంట్లో డబ్బులు పడ్డాయా అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఈ న్యూస్ అనేది ఇప్పుడే రావడం అయితే జరిగిందనమాట. టీజీ అర్ధరాత్రి నుంచి Rythu Bharosa, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నిధులైతే లబాదేవులైతే ఖాతాల్లో జమ అవుతున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి చిన్న ప్రకటించారు. అయితే ఇక్కడ మీరు చూసుకుంటే మనకి అర్ధరాత్రి నుంచి అంటే నిన్న ఏమన్నారంటే మనకి ఏదైతే రిపబ్లిక్ డే ఉందో మనకి గణతంత్ర దినోత్సవం నుంచే మనకైతే డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పి చెప్పారనమాట. అయితే నిన్న ఆదివారం రోజు బ్యాంకులు సెలవులు కాబట్టి నిన్న డబ్బులు అనేవి అయితే విడుదల చేయలేదు రిపబ్లిక్ డే వల్ల. ఈ జనవరి 26 వల్ల నిన్న మనకు విడుదల చేయకపోవడం వల్ల ఈ రోజు నుంచి ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. అంటే నైట్ 12 నుంచి విడుదల చేస్తున్నాయా పడుతున్నాయా అని చెప్పేసి చాలామంది రైతుల ఖాతాల్లో డబ్బులు వస్తున్నాయా లేవా అని చెప్పి చాలా అంటే చాలా డౌట్లతో ఉన్నారనమాట. అయితే ఇక్కడ మీరు ఇక్కడ చూసుకుంటే తొలి దశలో భాగంగా ఎకరానికి 6,000 చొప్పున రైతు ఖాతాలో పడతాయి. అయితే ఇక్కడ మీరు ఏమంటున్నారంటే ఇక్కడ మనకి ఈ 15,000 చొప్పున వేయట్లేదు అనమాట. నేను ఆల్రెడీ చెప్పాను ఏమంటే మనకి వానాకాలం యాసకాలం 7,500 రావాల్సినవి ఉన్నాయి, మొత్తం 15,000 రావాలి ఎకరానికి మనకి. కానీ ఇప్పుడు వాళ్ళు అలా ఇవ్వట్లేదు, మేము కేవలం 6,000 రూపాయలే ఇస్తున్నాం తొలి దశ అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. మరి ఇప్పుడు ఈ తొలి దశలో ఎన్ని ఎకరాల వరకు పడతాయి అని చెప్పేసి కూడా మీకు ఇంకో డౌట్ ఉండొచ్చు అనమాట. ఒకసారి దాని గురించి కూడా మనం అయితే ఇక్కడ చూసుకుందాం. అయితే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 1.5 కోటి ఎకరాలకైతే Rythu Bharosa అందే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఇక్కడ చూసుకుంటే దాదాపుగా మనకి ఇక్కడ ఏమని ఇచ్చారంటే రాష్ట్ర వ్యాప్తంగా 1.5 కోటి ఎకరాలకి, ఓకేనా, 1.5 కోటి ఎకరాలకైతే ఈరోజు Rythu Bharosa అందే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అలాగే సుమారుగా 10 లక్షల మంది రైతు కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అందే సూచనలు అయితే ఉన్నట్లు సమాచారం. మరి మీకు డబ్బులు పడ్డాయా అన్న దాని గురించి మీరు కూడా ఒకసారి చెప్పండి. అయితే ఇక్కడ ఏమంటున్నారంటే ఇంకా 10 లక్షల మందికైతే రైతు కూలీలకైతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అని చెప్పేసి అవి అయితే ఈరోజు వాళ్ళకి అందుతుంది. దాదాపు 1.5 కోటి మందికి ఏమో Rythu Bharosa ఈ రోజు అయితే అందుతుంది అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఒకవేళ మీకు కనుక డబ్బులు పడి ఉంటే ఇప్పటివరకు తప్పకుండా ఒక కామెంట్ చేయండి. దాదాపుగా నిన్న నైట్ నుంచే విడుదల చేశామని చెప్పేసి చాలా అంటే చాలా వార్తలు స్ప్రెడ్ అవుతున్నాయి అనమాట. ఒకవేళ మీకు డబ్బులు పడ్డాయో పడలేదో అని చెప్పేసి తప్పకుండా ఒక క్లారిటీ అయితే నాకైతే ఇవ్వండి. ఎందుకంటే ఒకవేళ డబ్బులు పడ్డాయని తెలిస్తే మన ఛానల్లో ఎవరికైనా మనం తర్వాత ఇంకో వీడియో చేయొచ్చు దాని మీద పడని వాళ్ళకి అయితే. ఓకే, ఇంకా మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా మీరు మీ ఫ్రెండ్స్కి అయితే అందరికీ షేర్ చేస్తారని చెప్పి అయితే నేనైతే అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. ఇక్కడ కేవలం సాగు చేసే భూములకు మాత్రమే ఇస్తున్నారనమాట. ఎవరికైతే సాగు చేయని భూములు ఉంటాయో వాళ్ళకైతే ఒక్క రూపాయి కూడా చెల్లించట్లేదు. అలానే ఇంకోటి కూడా ఏంటిదంటే ఇక్కడ డబ్బులు పడాలంటే ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి లేని వారికి మాత్రమే డబ్బులు అనేవి అయితే విడుదల చేస్తున్నారు. అచ్చం రైతు అనుకున్న వాళ్ళు, సాగు చేసిన వాళ్ళకి మాత్రమే డబ్బులు పడుతున్నాయి అనమాట. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైనట్టయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి అనమాట. Okay, thanks for watching. Thank you guys. Jai Hind.